ఏదైనా తీసుకుంటే తిరిగి ఇచ్చేయాలి, లేదంటే లావైపోతాం. శ్రీమంతుడు చిత్రంలో ఎంతో ప్రజాదరణ పొందిన డైలాగ్ ఇది. అచ్చం అలాగే భూమి నుంచి నీరు తీసుకుంటున్న మనం తిరిగి భూమిలోకి పంపకపోతే భూమాతకు లోకువైపోతాం. వినడానికి అతిశయోక్తిగా అనిపిస్తున్న ముమ్మాటికి నిజం. నీటి సంరక్షణ విషయంలో హైదరాబాద్ మహానగరంలో అడుగడుగునా నిర్లక్ష్య ధోరణే కనిపిస్తుంది. నీటి ఎద్దడి తలెత్తకుండా ఉండేందుకు నగర వ్యాప్తంగా జలమండలి, జీహెచ్ఎంసీ ఎంపిక చేసిన కాలనీల్లో నిర్మించిన ఇంకుడు గుంతలు తొంభై శాతం చెత్తా చెదారంతో నిండిపోయాయి. మరోవైపు నగరంలో ముప్పై శాతం అపార్ట్మెంట్లు, భవనాల్లో నీటి సంరక్షణ చర్యలు ఊసేయలేదు. దీంతో వేసవిలో చాలా ప్రాంతాల్లో నీటి ఎద్దడి తాండవిస్తోంది. భూగర్భ జలాలు అడుగంటి బోరుబావులు ఎండిపోతున్నాయి. ఫలితంగా నీటి కోసం లక్షల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రజలు కళ్ళు తెరుస్తారా? పాలకులు వారి వంతు బాధ్యతగా సంరక్షణ చర్యలు చేపడతారా? ఇప్పుడు చూద్దాం.
ఆవిరవుతోంది జలం, ఉద్యమించాలి మనం. నీటిని ఆదా చేస్తే క్షేమం, విస్మరిస్తే తప్పదు క్షామం. ఇవి నినాదాలు కావు, నిజాలు. నీటి విలువ తెలిసిన ప్రతి పౌరుడు ఆచరించాల్సిన ప్రాథమిక సూత్రాలు. బాధ్యత తెలిసిన ప్రతి వ్యక్తి తూచా తప్పకుండా పాటించాల్సిన పద్ధతులు. ఈ భూభాగంపై తాగడానికి మంచినీరు కరువవుతోందన్న మాటలు వినిపించవు. నీటి కోసం యుద్ధాలు చేయాలన్న ప్రశ్నే ఉత్పన్నం కాదు. అంతెందుకు, పాతికో వందకో నీళ్ల సీసాను కొనుగోలు చేసే పనే ఉండదు. ఇంకో మాటగా చెప్పాలంటే నీళ్ల కోసం పైసలను నీళ్లలా ఖర్చు చేయాల్సిన పరిస్థితే రాదు. కానీ క్షేత్రస్థాయిలో అందుకు భిన్నమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. హైదరాబాద్ మహానగరాన్ని తీసుకుంటే కోటిన్నరకు చేరువవుతున్న జనాభా గల నగరంలో నీటి సంరక్షణ చర్యలు నామమాత్రమే. వానాకాలంలో కోట్లాది లీటర్ల నీరు వృధాగా మురుగు కాల్వల్లోకి చేరి అక్కడి నుంచి నదుల్లో కలుస్తుంది. ఎండాకాలంలో చాలా చోట్ల నీటి ఎద్దడి కనిపిస్తుంది. ఈ రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ప్రజల గొంతు ఎండకుండా ఉండేందుకు జలమండలి సుదూర ప్రాంతాల్లోని రిజర్వాయర్ల నుంచి కోట్ల రూపాయలు ఖర్చు చేసి తాగునీటిని సరఫరా చేస్తోంది. అయినా నగరవాసులకు నీటి ఎద్దడి తప్పడం లేదు. ఒక దశలో బెంగళూరు, చెన్నై లాంటి సంక్షోభాలు రావచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. వాటన్నింటినీ బేఖాతరు చేస్తున్న నగరవాసులు ఏ పూటకు ఆ పూటే సరిపెట్టుకుంటున్నారు. రేపటి కోసం ఆలోచించకుండా నీటి సంరక్షణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. వర్షపు నీటిని ఒడిసి పట్టుకునేందుకు చేపట్టాల్సిన చర్యలు కానరావడం లేదు. నగరంలో దాదాపు ముప్పై శాతం అపార్ట్మెంట్లు, భవనాల్లో వర్షపు నీటిని సంరక్షించుకునే నిర్మాణాలు లేకపోవడం గమనార్హం.
వాల్టా చట్టం ప్రకారం రెండు వందల చదరపు మీటర్ల కంటే ఎక్కువ విస్తీర్ణంలో నిర్మించిన అన్ని ప్రాంగణాల్లో వర్షపు నీటిని భూమిలో ఇంకించడానికి ప్రభుత్వం ఇంకుడు గుంతలను తప్పనిసరి చేసింది. తర్వాత ఆ విస్తీర్ణాన్ని మూడు వందల చదరపు మీటర్లకు సవరించారు. అయినా ఇంకుడు గుంతల నిర్మాణంలో అలసత్వం కనిపిస్తోంది. ఇటీవల జీహెచ్ఎంసీ, జలమండలి వేరువేరుగా నిర్వహించిన సర్వేలో ఈ విషయం వెలుగు చూసింది. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని శేరిలింగంపల్లి, ఎల్బీ నగర్, ఖైరతాబాద్, సికింద్రాబాద్, చార్మినార్ జోన్లలో నూట ఎనభై రెండు బృందాలతో సర్వే చేయించింది. అందులో ముప్పై మూడు వేల నలభై ఆరు భవనాలు, పదకొండు వేల నలభై నాలుగు ఇళ్లను సర్వే బృందాలు పరిశీలించగా మూడు వేల నాలుగు వందల పద్నాలుగు ఇళ్లలో ఎలాంటి నీటి సంరక్షణ చర్యలు లేవని తేలింది. చాలా వరకు ఇళ్లలో రూఫ్ టాప్ వాటర్ పైపులను డ్రైనేజీలోకి కలిపారు. కొన్ని చోట్ల నిర్మించిన ఇంకుడు గుంతలు మ్యాన్హోల్స్ ను తలపించాయి. అందులోకి నీరు ఇంకే పరిస్థితి లేకపోవడంతో వర్షం పడినప్పుడు నీరంతా వృధాగా మురుగు కాలువల్లో కలిసిపోతుంది. కూకట్పల్లిలోని ఎనభై శాతం భవనాల్లో ఇంకుడు గుంతలు లేవని జీహెచ్ఎంసీ సిబ్బంది గుర్తించారు. మరోవైపు జలమండలి నిర్వహించిన ఇంటింటి సర్వేలోనూ నగరవాసులు నీటి సంరక్షణ చర్యలకు ప్రాధాన్యత ఇవ్వడం లేదని తేలింది. వాటర్ ట్యాంకర్లకు అధికంగా డిమాండ్ ఉన్న ప్రాంతాల్లో పదిహేడు వందల ఇళ్లను జలమండలి పరిశీలించింది. బోరుబావుల్లో నీరు అడుగంటిపోవడం వల్ల ట్యాంకర్లకు డిమాండ్ పెరిగిందని ఆ ఇళ్లలో ఎనభై శాతం ఎలాంటి వాననీటి సంరక్షణ చర్యలు లేనట్లు తేల్చింది. కొన్ని అపార్ట్మెంట్లలో ఇంకుడు గుంతలు ఉన్నా నిర్వహణ సరిగా లేదు. మణికొండ, మియాపూర్, కొండాపూర్, గచ్చిబౌలిలో చాలా చోట్ల ఇదే పరిస్థితి. ఆయా ప్రాంతాల్లో జనవరి, ఫిబ్రవరిలోనే బోర్ల నుంచి నీరు రావడం లేదు. అలా పదిహేడు వందల ఇళ్లలో పదిహేను శాతం వరకు నీళ్లు తగ్గిపోయాయి. బోర్లు ఎండిన ఇళ్లు, అపార్ట్మెంట్లు అరవై ఐదు శాతం ఉన్నాయి. నిత్యం ట్యాంకర్ బుక్ చేసుకుంటున్న అపార్ట్మెంట్లు నలభై ఆరు శాతం ఉన్నాయి. నీటి ఎద్దడి నివారణ, వృధాను అరికట్టడం, నీటి సంరక్షణపై ప్రజలకు అవగాహన కల్పించడంలో జలమండలి ఏటికేడు అనేక చర్యలు చేపడుతూనే ఉంది. అయినా పౌర సమాజం వాటిని అందిపుచ్చుకోవడంలో విఫలమవుతూ నీటి ఎద్దడిని ఎదుర్కొంటోంది. రెండు వేల పదహారులో విస్తృతంగా ఇంకుడు గుంతలపై ప్రచారం చేసిన జలమండలి కాలనీ సంఘాలతో ఒప్పందం చేసుకుని కామన్ ఏరియాలో వేలల్లో ఇంకుడు గుంతలను నిర్మించింది. ఇలా నిర్మించిన కాలనీలో వరద నీరు భూమిలోకి చేరుతుండగా నిర్లక్ష్యం వహించిన చోట చెత్తా చెదారంతో నిండిపోయాయి. అలాంటి వాటిని గుర్తించి మళ్లీ శుభ్రం చేసినా నిర్వహణ బాధ్యత కాలనీ సంఘాలు విస్మరించడంతో ఆయా ప్రాంతాల్లో నీటి కొరత తలెత్తింది. బోరుబావులు ఎండిపోయాయి. వరద నీరంతా మురుగు కాలువల్లో కలిసిపోతోంది. ఫలితంగా చుక్క నీరు నేలలోకి ఇంకే పరిస్థితి లేదు. ఇంకుడు గుంతల నిర్మాణంలో నిర్లక్ష్యం వహించిన కాలనీ అసోసియేషన్లకు జలమండలి నోటీసులు జారీ చేసి వివరణ కూడా కోరింది.
అయితే ఈ అవేర్నెస్ అనేది బోర్డు తరఫు నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక విధంగా అందరికీ అవేర్నెస్ క్రియేట్ చేస్తూనే ఉన్నారు. అయితే క్రియేట్ చేస్తున్నంత మాత్రాన కాదు, టూ థౌజండ్ సిక్స్టీన్లో కామన్ ప్లేసెస్లో కూడా కాలనీలలో అక్కడక్కడ కాలనీ అసోసియేషన్ వాళ్ళను వాళ్ళ దగ్గర నుంచి ఎంఓయు తీసుకొని మేము మెయింటైన్ చేస్తాం, మీరు కట్టిస్తే అని ఆ లెటర్స్ తీసుకొని అప్పుడు ఇంకుడు గుంతలు కట్టియటం కూడా జరిగింది. అయితే వాళ్ళు కొంతమంది కొన్ని అసోసియేషన్స్ చేసుకున్నారు, కొన్ని కొంతమంది వదిలేశారు. అయితే కామన్ ప్లేసెస్లో కట్టిస్తే ఎవరు ఓనర్షిప్ తీసుకోరు కాబట్టి ఇప్పటి నుంచి ఎక్కడ కట్టియకుండా అవేర్నెస్ క్రియేట్ చేసి ఎవరి ప్రిమిసెస్లో వాళ్ళు కట్టుకునే ఏర్పాటు చేసినట్టయితే వాళ్ళే ఓనర్స్ అవుతారు, ఎవ్రీ ఇయర్ వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరము అవేర్నెస్ చేయటం జరుగుతుంది.
నీటిని తీసుకోవడం హక్కుగా భావించే ప్రజలు నీటిని సంరక్షించడం బాధ్యతగా అలవాటు చేసుకోవాలని ప్రముఖ సాహే స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకురాలు కల్పనా రమేష్ కోరుతున్నారు. కొన్నేళ్లుగా నీటి సంరక్షణ పద్ధతులపై జీహెచ్ఎంసీ, జలమండలితో కలిసి హైదరాబాద్ మహానగరంలో విస్తృత అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్న కల్పనా రమేష్ గచ్చిబౌలిలోని తన ఇంటిని, తన నివాసం ఉంటున్న రోలింగ్ హిల్స్ కాలనీని ఉదాహరణగా చూపిస్తూ ప్రజలను నీటి సంరక్షణ చేసుకోవడంలో ప్రోత్సహిస్తున్నారు. అంతేకాక వ్యక్తిగతంగా నగరంలో సర్వే చేయించారు. నగరంలో ఆరు వేలకు పైగా పెద్ద పెద్ద బావులుండేవి. ఒక్కో బావి చుట్టుపక్కల నీటి కరువు రాకుండా చూసేవి. క్రమేణా కాంక్రీటు జంగిల్గా మారిన నగరంలో బావులు కనుమరుగైపోయాయి. ఆ ప్రదేశాల్లో భూగర్భ జలాలు అడుగంటి బోర్లు ఎండిపోతున్నట్లు గుర్తించారు. బన్సీలాల్పేట్ సహా ఇరవై ఐదు బావులను పునరుద్ధరించారు. దానివల్ల చుట్టుపక్కల నీటి కొరత అనేదే లేదు. ప్రజలు కాస్త శ్రమించి ఇంకుడు గుంతలు, ఇంజెక్షన్ బోర్వెల్స్ నిర్మించుకుంటే నీటి ఎద్దడి నుంచి గట్టెక్కవచ్చని కల్పనా రమేష్ చెబుతున్నారు.
కానీ అవేర్నెస్ ఖచ్చితంగా వచ్చింది అండ్ వాటర్ తగ్గుతుంది మాకు, లేదు బోర్వెల్స్ ఎండిపోయినాయి, సో ఖచ్చితంగా మేము చేయించుకోవాలి ఈ ఇయర్ అనుకుంటున్నామని పిలిపించి they are asking us to guide. కానీ మోస్ట్ కమ్యూనిటీస్ నేను లిటరలీ ఒక ten to fifteen try to do in two days అట్లా. సో అపార్ట్మెంట్స్ కానీ even homes, even large gated communities, industries, hotels, hospitals, దాదాపు చాలా పెద్ద ఎత్తులో ఉన్న బిల్డింగ్స్లో ఒక్క పిట్టు కూడా లేని సిచ్యువేషన్స్ చాలానే ఉన్నాయి. It's a very shocking thing. అసలు ఒక్క పిట్టు కూడా లేకుండా ఎలా చేశారని. కొంతమంది మా దగ్గర ఇరవై ఆరు పిట్స్ ఉన్నాయి, ఓపెన్ చేసి చూస్తే ఏమో కింద కాంక్రీటింగ్ ఉంది, జస్ట్ మ్యాన్ హోల్ లాగా పనిచేస్తుంది. Rain water goes in there, storm ఛానల్లో స్టామ్ వాటర్ని డైవర్ట్ చేయడము, going into drains. It's a river resource, దాన్ని ఎంత చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. కానీ మనం రీయూజ్ చేసిన వాటర్ ఫ్లష్లో పెట్టవచ్చు కదా. సో అలాంటి మెథడ్స్, ఆప్షన్స్ మనం వెతుక్కోపోతే ఇంకా ఫ్యూ ఇయర్స్లో బెంగళూరు, చెన్నై కాదు, I think all of India, అంటే it's already there. Twenty థర్టీలో fifty percent of India is going to suffer water scarcity అనేది ఎన్నో మ్యాగజైన్స్ ఇంతవరకు రిలీజ్ చేసినాయి, ఎన్నో ఫోరమ్స్లో రిలీజ్ చేశారు. సో We are the only problem, we should become the solution.
నీటి సంరక్షణలో ప్రస్తుతం ఎన్నో కొత్త కొత్త విధానాలు అందుబాటులోకి వస్తున్నాయి. ఇంటిపై పడిన ప్రతి నీటి బొట్టు వృధాగా పోనివ్వకుండా ఒడిసి పట్టుకోవడానికి ఇంకుడు గుంతల నిర్మాణం, సాంకేతికంగా ఇంజెక్షన్ బోర్వెల్స్, ఉన్న బోరు బావులను మధ్యలో కట్ చేయడం వల్ల సాధ్యమైనంత వరకు వర్షపు నీటిని భూమిలోకి ఇంకించవచ్చు. ఇందుకోసం ఈ ఏడాది పర్యావరణ అటవీ మంత్రిత్వ శాఖ ముఖ్య కార్యదర్శి వాణిప్రసాద్ ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేశారు. బయోడైవర్సిటీ ప్లాంటేషన్, ఉష్ణోగ్రతలను తగ్గించడం, నీటి సంరక్షణ చర్యలు చేపట్టడమే ప్రధాన అజెండాగా కార్యాచరణ రూపొందించారు. జలమండలి, జీహెచ్ఎంసీ, భూగర్భ జలవనరుల శాఖ, రెవెన్యూ సహా అనుబంధ విభాగాలతో సమన్వయం చేసుకుంటూ నగరంలో నీటి సంరక్షణ కోసం పాటుపడుతున్నారు.
ఎక్కడెక్కడైతే మనము ట్యాంకర్ సప్లై చేస్తున్నామో ఆ ఆ ప్రెమిసెస్లో కంపల్సరీగా మన ఎన్జిఓస్ని పెట్టి ఇన్స్పెక్ట్ చేయించి revenue rain water harvest structure మస్ట్గా కట్టించాలి. లేకపోతే ఉంటే దాన్ని రిపేర్ చేయించాలి. నెక్స్ట్ టెన్ డేస్ లోపల వాళ్ళ రెయిన్ వాటర్ హార్వెస్ట్ స్ట్రక్చర్ ఉందా లేదా, ఉంటే అది పనిచేస్తుందా, దాన్ని రిపేర్ చేయించడము. లేకపోతే ఒక రెయిన్ వాటర్ హార్వెస్ట్ స్ట్రక్చర్ కట్టించేదానికి వాళ్ళ చేత మనం తప్పనిసరిగా ఒక అగ్రిమెంట్ తీసుకోవాలి, తీసుకుంటామని చెప్పేసి అనేసి. సెకండ్ is, ఒకవేళ వాళ్ళకి ల్యాండ్ లేకపోతే రూఫ్ వాటర్ హార్వెస్ట్ స్ట్రక్చర్ చేయించాలి. ఆల్రెడీ మీరు ముప్పై ఏడు వేల ఇండ్లకు కనెక్షన్కి సంబంధించి ఒక సర్వే చేస్తున్నారు, ఇప్పుడు నోటీసులు కూడా ఇచ్చున్నారు. ఇంత డబ్బులు ఖర్చు పెట్టి నీళ్లు కొనే బదులు రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ చేయడం ద్వారా మీరు రీఛార్జ్ చేసుకోవచ్చు అనే దాన్ని తీసుకుపోవాలి ప్రజల్లోకి. This very very important for today.
ప్రస్తుతం దేశంలోని ప్రతి ముగ్గురులో ఒకరు నీటి కొరత ఎదుర్కొంటున్నట్లు నిపుణులు చెబుతున్నారు. పోను పోను పరిస్థితులు మరింత విషమించవచ్చనే ఆందోళన వ్యక్తమవుతోంది. రెండు వేల యాభై నాటికి దేశంలో నీటి కొరత పెచ్చురిల్లుతుందని అంటున్నారు. అదే సమయంలో జలవనరుల డిమాండ్ ముప్పై శాతం పెరుగుతుందని భావిస్తున్నారు. బెంగళూరు సహా నీటి సంక్షోభాలు భవిష్యత్తులో హైదరాబాద్ లాంటి నగరాల్లో తలెత్తకుండా జాగ్రత్త పడాలంటే జలాశయాలు, జలవనరుల సంరక్షణకు ప్రత్యేక చట్టాలు, నిబంధనలు రూపొందించాలని నిపుణులు అభిప్రాయపడుతున్నారు.